Welcome to JP News.
Tirupati జిల్లా సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయం నందు శ్రావణమాసం 5వ శుక్రవారం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని ఆలయ అసిస్టెంట్ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి బి ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా చిట్టేటి పెరుమాల్, భాస్కరాచారి, అజంతా బాబు, కర్లపూడి సురేష్ వ్యవహరించారు. సామూహిక వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమానికి మహిళలు భక్తి శ్రద్ధలతో విశేషంగా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు ఉభయకర్తలలో ఒకరైన చిట్టేటి పెరుమాల్ పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తులకు లక్ష్మీదేవి ప్రతిమను అందజేశారు. వరలక్ష్మి వ్రత విశిష్టతను ఆలయ ప్రథమ వేద పండితుడైన మల్లపూడి హరిహర కుమార శర్మ భక్తులకు తెలియజేశారు.
త్రైలోక్య చింతామణి భక్త రక్షాగ్రణి దైత్య సంహారిణి ఆశ్రితానీక సౌభాగ్య సంవర్ధిని దుష్ట విధ్వంసిని శిష్ట సంరక్షణి ఆత్మ సంచారిణి నీదు మహాత్మ్యముల్ వైభవోపేత చారిత్రముల్ ఉగ్గటించేను నీ దివ్య కారుణ్య సౌజన్య సౌహార్ద్ర భావాతిరేకము శ్రీ భార్గవీ దేవి దివ్య ప్రభావచ్చవే.
శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈరోజు అనగా 22వ తారీఖున, ఆగస్టు 22వ తారీఖు శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని 5వ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి తిథులు ఏవైతే ఉన్నాయో అని చతుర్దశి, నవమి తిథులు. అందులో శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి తిథి ఎందున చతుర్దశి అమావాస్యతో కూడుకున్నటువంటి చతుర్దశి తిథిన ఈ రోజున అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని చేయడం జరిగింది. అంటే శ్రావణ మాసంలో అమ్మవారు చారుమతీదేవికి స్వప్నంలో సాక్షాత్కరించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక నన్ను ఆరాధన చేసినట్లయితే సకల జనులందరికీ కూడా వారు వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నేను వరాన్ని ప్రసాదిస్తాను అని చెప్పి వరలక్ష్మీదేవి చెప్పింది. కాబట్టి అమ్మవారికి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. ఆ పర్వదినాన్న అవకాశం ఉన్నటువంటి రోజున మనకి పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజున వ్రతాన్ని ఆచరించలేనటువంటి వారు శక్తి లేనటువంటి వారికి, అలాగే ఈ వ్రతాన్ని చూసినా విన్నా అదే ఫలితం వస్తుంది కాబట్టి అలాంటి వారందరి కోసంగా, లోక కళ్యాణార్థం కోసంగా ఈ యొక్క చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానమునందు ఈ సామూహిక వరలక్ష్మీదేవి వ్రతాన్ని అయినటువంటి ఈ రోజున భక్తులందరూ కూడా కొంతమంది ఉభయకర్తల సహకారంతో ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని అంతా కూడా అత్యంత దిగ్విజయంగా జరపడం జరిగింది. కాబట్టి వచ్చినటువంటి వారికి, చూసినటువంటి వారికి మనం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే స్థితానాం సర్వేషాం భక్తజనానాం అన్నట్టుగా అందరికీ కూడా వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి అందరూ కూడా జీవితాంతం వరకు సకల సుఖాలన్నీ కూడా అనుభవించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.